ఈరోజు దేవుని వాగ్దానము 2వ కొరింథీలు మొదటి అధ్యాయము 20వ వచనాన్ని ధ్యానిద్దాం. దేవుని వాగ్దానములు ఎన్నైనను అన్నియు క్రీస్తునందు అవునన్నట్టుగానే ఉన్నవి గనుక మన ద్వారా దేవునికి మహిమ కలుగుటకై అవి ఆయన వలన నిశ్చయములై ఉన్నవి. ఆమేన్. అంటే దేవుని వాగ్దానములు ఎన్నైనా అంటే కొన్ని మాత్రం కాదు, అన్నీ కూడా అని, అన్నీ కూడా నిశ్చయముగా నెరవేరతాయి, తప్పకుండా దేవుడు నెరవేరుస్తాడు అని ఈ వాక్యం యొక్క అర్థము. దారులన్నీ మూసుకుపోయినా, మనకి ఏ దారి కనపడకపోయినప్పుడు, మనము దేవుని వాక్యాన్ని ధ్యానిస్తున్నప్పుడు దేవుడిచ్చిన వాగ్దానములు నెరవేరేదాకా ఎదురు చూడాలి. ఆశ కలిగి ప్రార్థించాలి, కనిపెట్టి ప్రార్థించాలి. ప్రార్థించినప్పుడు తప్పక ఆయన మహిమార్థమై అవి మన జీవితంలో నెరవేరబడతాయి. జీవితంలో ఎప్పుడూ కూడా దేవుని వాగ్దానాన్ని మనము నిర్లక్ష్యము చేయకూడదు. ఆయన నిశ్చయముగా అన్ని వాగ్దానములను మన జీవితంలో నెరవేరుస్తానని సెలవిచ్చిన ప్రకారము తప్పకుండా ఆయన మహిమార్థమై క్రీస్తు యేసునందు అవునన్నట్టుగానే నెరవేరుతాయని నమ్మి విశ్వసించి దేవుణ్ణి ప్రార్థించాలి. ప్రియ సహోదరుడా, సహోదరి, ఈరోజు నీ స్థితి ఎలా ఉన్నప్పటికీ ఏమైనప్పటికీ నిశ్చయముగా మన జీవితంలో దేవుడిచ్చిన వాగ్దానాల్ని నెరవేరుస్తానని సెలవిచ్చిన ప్రకారము మనము నమ్మి విశ్వసించి ప్రార్థిద్దామా? చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, మిక్కిలిగా మమ్ము ప్రేమించే మా పరలోకపు తండ్రి, మీ దివ్యమైన పాదములకు కృతజ్ఞతాస్తోత్రములు నాయన. మీరిచ్చిన వాగ్దానాలన్నీ కూడా మా జీవితంలో నెరవేరుస్తానని సెలవిస్తూ ఉన్నారు. నీ మహిమార్థమై అవి నెరవేరబడతాయి నిశ్చయముగా అని దేవుని వాక్యము పలుకుచున్నది. కాబట్టి తండ్రి, వినుచున్న వారికి మాకును కూడా నీ యొక్క వాగ్దానములు మా జీవితంలో నిశ్చయముగా నెరవేర్చమని యేసునామమున ప్రార్థిస్తున్నాం మా పరలోకపు తండ్రి. ఆమేన్.